విమెన్స్ ప్రీమియర్ లీగ్లో బెంగళూరు జట్టు ఫైనల్లో ఘన విజయం సాధించింది. ఢిల్లీపై ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీ నూట పదమూడు పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం నూట పద్నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన మందనా సేన అలవోకగా విజయం సాధించింది. నూట పద్నాలుగు పరుగుల లక్ష్యాన్ని పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలోనే రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. ఎలిస్ పెర్రీ ముప్పై ఐదు పరుగులు, స్మృతి మంధాన ముప్పై ఒకటి పరుగులు, సోఫీ డెవిన్ ముప్పై రెండు పరుగులతో చెలరేగడంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఫైనల్లో అద్భుత విజయం సాధించింది. గత ఏడాది టేబుల్లో లాస్ట్ ప్లేస్లో ఉన్న ఆర్సీబీ ఈ ఏడాది ట్రోఫీ గెలవడంతో అభిమానులు ఉప్పొంగిపోతున్నారు. ఐపీఎల్లో మెన్స్ జట్టు సాధించలేనిది ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో అమ్మాయిలు అదరగొట్టారు. ఫైనల్లో సమిష్టిగా రాణించి WPL twenty twenty four టైటిల్ను దక్కించుకున్నారు. అంతకుముందు మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ జట్టులో మెగ్ లానింగ్ ఇరవై రెండు పరుగులు, షఫాలి వర్మ నలభై నాలుగు పరుగులతో రాణించారు. బెంగళూరు బౌలర్లలో శ్రేయాంక పాటిల్ నాలుగు వికెట్లు, సోఫీ మోలినెక్స్ మూడు వికెట్లు, శోభన ఆశ రెండు వికెట్లు తీసి జట్టు విజయంలో తమదైన పాత్ర పోషించారు. మరోవైపు ఆర్సీబీ మెన్స్ జట్టుపై సోషల్ మీడియాలో ట్రోల్స్, కామెంట్స్తో హోరెత్తిపోతుంది. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభం కాగా పదహారేళ్లుగా ఆర్సీబీ మెన్స్కు కప్పు రాలేదు. కానీ మహిళలు మాత్రం రెండో సీజన్లోనే కప్పు కొట్టడంతో మందన టీంపై ప్రశంసల వర్షం కురుస్తోంది. అత్యధిక రన్స్తో ఆరెంజ్ క్యాప్ సొంతం చేసుకున్న పెర్రీ బౌలింగ్లోనూ రాణించి జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించింది. టోర్నీలో అత్యధిక వికెట్లు సాధించిన శ్రేయాంక పాటిల్కు women of the series award దక్కింది.